చిన్ని సీరియల్లో సరళ బాలరాజు అలాగే దేవేంద్ర వర్మ గురించి నిజం తెలుసుకోబోతుందంటే దేవేంద్ర వర్మకి అలాగే బాలరాజు ఇద్దరికి కూడా చిన్ని బతికున్నట్టు తెలీదు. అయితే ఈ వీళ్ళిద్దరికీ కూడా చిన్ని బ్రతికున్నట్టు తెలియదన్న విషయం కావేరి సత్యం బాబుకు చెప్తుంది. కానీ ఆ విషయం నిన్న సరళకి చెప్పినప్పటికీ కూడా సరళ అలాగే కూతురు లోహితలు ఇద్దరు కూడా చిన్ని మీద పగతో, వ్యక్తిగతమైన కక్షతో ఎలాగైనా సరే వాళ్ళ నాన్న బాలరాజుకు అప్పగించాలనుకుంటారు. ఎప్పుడైతే చిన్ని బాలరాజు చేతుల్లోకి వెళ్ళిపోయిందో ఇక అటు జైల్లో ఉన్న కావేరికి ఇటు బయట ఉన్న సత్యం బాబుకి ఆయువు పోయినట్టే. కానీ ఇక్కడ సరళకి తెలియని ఒక పిచ్చి విషయం ఏంటంటే, పిచ్చి మోహంది అని చెప్పుకోవాలి సరళ క్యారెక్టర్. ఎందుకంటే అదే బాలరాజు వాళ్ళ ఆయన్ని చితక బాధిస్తాడనమాట. ఇక్కడ వీళ్ళు చిన్నిని నిజంగా వాళ్ళకి అప్ప చెప్పినా అప్ప చెప్పకపోయినా చిన్ని కావేరి ఇద్దరూ కూడా సత్యం బాబుకి సరళకి ఏదో నిజం చెప్పేసిందని చెప్పేసి కుటుంబం కుటుంబం మొత్తాన్ని చంపేస్తారు. ఈ విషయం తెలియక సరళ బాలరాజుకి అప్ప చెప్పేస్తాను అని ఎగురుకుంటూ వెళ్ళింది. కానీ జరిగిన విషయం ఏంటి అంటే సరళకు తర్వాత సత్యం బాబు గాయపడింది బాలరాజు వల్లేనని, బాలరాజు వల్ల కుటుంబం మొత్తానికి ప్రాణముప్పు ఉందని, అదే విషయం అందుకనే చిన్నిని కూడా, అంటే ఇప్పుడు చిన్ని అనే క్యారెక్టర్ లేకపోతే బాలరాజు దృష్టిలో ఇక వాడు ఏం చేస్తాడు, సత్యం బాబుకి లో సరళకి కుటుంబం జోలికి రాడు. ఎప్పుడైతే చిన్ని ఉందని తెలుస్తుందో ఫ్యామిలీని లేపేయడము, లేకపోతే చిన్ని ఏదో చెప్పేసింది కావేరిని బయటికి తీసుకొస్తారేమో, ఇలా రకరకాల ఆలోచనల నడుమ ఈ దేవేంద్ర వర్మ వాళ్ళని చంపేయడానికి ప్రయత్నిస్తాడు. మరి అది జరిగిన స్టోరీ.